YT family, welcome back to my channel Kousalya Tammisetty. Dasara హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సో మా అమ్మ వాళ్ళ అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ అయితే ఒక వెంచర్ అయితే వేశారనమాట. సో కొన్ని ఓపెన్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. సో వాకింగ్ చేసే వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు. సో మేము కూడా వెళ్ళాము మార్నింగ్ మార్నింగే. ఆల్రెడీ డాడీ వచ్చాడు. మా బండి మీద చూడండి, నా పేరు అయితే ఉంది కౌసల్య అని.
ఇక్కడ ఎంత స్థలం మంది ఉండాలన్నా? ఆహా, 5 సెంట్లు. ఉంచుకొని ఉంటే అంత వచ్చిండేది ఇప్పుడు.
సో మా చిన్నప్పుడే మా డాడీ ఇక్కడ ఒక 5 సెంట్లు అయితే స్థలం అయితే కొన్నారంట. సో అది టైం బాగోకైతే అమ్మేశారు. సో ఇప్పుడు ఉండుంటే కనుక అది కోట్లలోనే ఉండేది.
ఇది ఒకటేనా? కడుతున్నారు.
సో కొంతమంది అయితే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు, ఇల్లులు అయితే స్టార్ట్ చేశారనమాట. మా చిన్నప్పుడైతే ఈ ప్లేస్ అంతా అసలు ఎలా ఉండేదంటే చెట్లు చెదారం పుట్లు అట్లా ఉండేవన్నమాట. సో ఇంకా మంచిగా వీళ్ళైతే తీసుకొని అందరూ ఓపెన్ ప్లాట్స్ కింద చేశారు. కొంతమంది అక్కడ వాకింగ్ ప్లస్ యోగా అయితే నేర్పిస్తున్నారు. సో అదైతే చేస్తున్నారనమాట. ఇక్కడ ప్రహరీ గోడ బ్యాక్ సైడ్ చూడండి, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఇవే అనమాట మా ఊరి కొండలు. మా ఊరు వచ్చేసి కొండపల్లి. పైన ఒక టవర్ కనిపిస్తుంది కదా, సో అది వచ్చేసి టీవీ టవర్ అనమాట. ఈ ప్రహరీ గోడ బ్యాక్ సైడ్ బొమ్మల కాలనీ అంటారు. అంటే మన కొండపల్లి బొమ్మలు వచ్చి అక్కడ తయారు చేస్తారనమాట. సో మా అమ్మ వాళ్ళ ఊర్లోనే కొండపల్లి బొమ్మలు అయితే తయారు చేస్తారు. సో నేను వచ్చిన దగ్గర నుంచి మా అమ్మ అయితే మార్నింగ్ మార్నింగ్ లేపుతా ఉంది, లెగు లెగు వాకింగ్కి వెళ్దామని. బట్ నేనైతే లెగలే, ఈ రోజు అయితే వచ్చేసాను. మీకు కనిపిస్తుంది కదా పైన కోట, అప్పుడులో అది రాణిగారి కోట అంట. కొండలుండే ఏరియా అంతా కిల్లానే అంటారు మా సైడు. సో ఇంకా అక్కడ నుంచి అయితే వాటర్ ఫాల్ ఇట్లా వస్తుంది. సో వెంచర్ వేసిన వాళ్ళు అయితే ఇట్లా వాటర్ వెళ్ళటాకైతే ఇట్లా వేశారు. సో ఎంత ప్యూర్గా ఉందో వాటరు, చాలా బాగుంది, తాగొచ్చు అన్నట్టుగా అయితే ఉందన్నమాట. వానలు తగ్గి కూడా 1 మంత్ అవుతున్న వాటర్ ఫాల్ కంటిన్యూగా వస్తూనే ఉందన్నమాట. సో మా ఫ్లాట్ నుంచి చూస్తే మేము వాకింగ్కి వెళ్ళిన ట్రాక్ అయితే కనిపిస్తుంది బ్యాక్ సైడ్. వీడియో అయితే చూసారు కదా, నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. Bye bye.